హలో అండి, welcome to AnuViews. మీరు వారానికి ఎన్ని గంటలు పనిచేస్తున్నారు? వారానికి అంటే వారంలో ఎన్ని రోజులు పనిచేస్తున్నారు? ఆరు రోజుల? మరి ఏడో రోజు ఏం చేస్తారండి? సండే పూట ఇంట్లో కూర్చొని ఏం చేస్తారు? ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేయొచ్చు కదా. సో వారానికి ఐదు గంటలు, ఆరు గంటలు, ఏడు గంటలు, ఎనిమిది గంటలు పనిచేయడం కాదు. సో వారానికి ఆరు గంటలు ఎక్కడా లేదులేండి, ఎనిమిది గంటలు ఎనిమిది గంటలు పనిచేయడం కాదు, ఏకం పదమూడు గంటలు, పదిహేను గంటలు, తొంభై గంటలు పనిచేయాలంట. అలా పనిచేస్తేనే ఇండియా గ్రోత్ అవుతుందంట. ఇండియా గ్రోత్ అంటే సో ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేస్తే ఇండియా గ్రోత్ అనమాట. సో ఇది ఎవరో వాళ్ళు వీళ్ళు అంటుంది కాదండి, l and T chairman Subrahmanyam గారు ఇచ్చిన స్టేట్మెంట్. నేను సండే పూట ఆఫీస్కి వస్తాను, మీ చేత ఆఫీస్కి సండే పూట రాలే రప్పించలేకపోయినందుకు సిగ్గుపడుతున్నానని అసలు ఇంత పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ ఇచ్చేశారు అతను. ఇతనే అని కాదు, IT దిగ్గజాలు చాలా మంది, అంతకుముందు ఇన్ఫోసిస్ హెడ్ అయిన నారాయణమూర్తి గారు కానీ, ఇప్పుడు ఈ మధ్యకాలంలో గౌతమ్ అదాని గారు కానీ, వీళ్ళందరూ కూడా టెక్ దిగ్గజాలు అందరూ కూడా పని చెయ్యండి, పని చేయండి, పని చేయండి ఇది ఒక్కటే మాట్లాడతారు. అంటే రోజుకి ఇంచుమించు పదిహేను గంటలు, పదమూడు తొంభై గంటలు అంటే పదిహేను గంటలు పనిచేయాలి. సండే కూడా వెళ్ళిపోతే పదమూడు గంటలు పనిచేయాలి. అలా పని చేసుకుంటూ వెళ్ళిపోతే ఇండియా అక్కడికో గ్రోత్ వచ్చేస్తుందంట. వీళ్ళ దృష్టిలో ఏంటంటే ఒక పర్సనల్ లైఫ్ వద్దు, భార్య వద్దు, భర్త వద్దు, పిల్లలు వద్దు, సంసారాలు వద్దు, కాపురాలు వద్దు, ఏం వద్దు. సో అలా అని జీతాలు ఎక్కువ పెంచేస్తారండి, అది కూడా లేదు. గత గత కొన్ని సంవత్సరాలు అంటే మనం లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా అబ్జర్వ్ చేస్తున్నాం. అంటే రష్యన్ వచ్చేసిందని చెప్పి జీతాలు తీసుకో ఉన్న వాళ్ళని తీసేయడం, పక్కన పెట్టేయడం, కొత్త స్టూడెంట్స్ని ఎవరైనా రిక్రూట్ చేసుకున్నప్పుడు కూడా తక్కువ శాలరీస్ తీసుకోవడం, ఏమనంటే రష్యన్ అని చెప్పేసి మళ్ళీ తక్కువ శాలరీకి తీసుకోవడం, ఇలాంటివన్నీ స్టార్ట్ చేశారు. కానీ మీకు ఈ విషయం తెలుసో తెలియదో కానీ గత కొన్నాళ్ళ నుంచి లాస్ట్ ఇయర్లోనే ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్కువ ప్రాఫిట్స్ వచ్చినాయి టెక్ ఇండస్ట్రీస్ అన్నీ ఉన్నాయంట. బట్ అవన్నీ పక్కన పెట్టేసి రష్యన్ అనే ఒక మాయాజాలంలో ఉండిపోయి అందులోనే వాళ్ళు ప్రాఫిట్ సంపాదించేసుకుంటున్నారు తక్కువ తక్కువ జీతాలకి పిల్లల్ని రిక్రూట్ చేసుకొని. సో ఇలాంటి మార్కెట్ జరుగుతుంది. అలాంటప్పుడు ఇంకా వర్క్ చేయండి, వర్క్ చేయండి, వర్క్ చేయండి అంటే వర్క్ చేసుకుంటే ఎక్కడికి పోతారు చెప్పండి? ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం ఎన్నో న్యూస్లు వింటున్నాము. వర్క్ ప్రెజర్ పెరిగిపోయి సూసైడ్స్ చేసేసుకోవడం, వర్క్ ప్రెజర్ పెరిగిపోవడం వల్లే డైవర్స్లు వెళ్ళిపోవడం, పెళ్ళైన తర్వాత ఎంతో కాలం కలిసి ఉండట్లేదు. ఎందుకు అంటే సరదా ఉండట్లేదు, సుఖం ఉండట్లేదు, ఎప్పుడు పని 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 అనే పని పని ప్రెజర్తోనే డైవర్స్ కేసులు పెరిగిపోతున్నాయి, వర్క్ ప్రెజర్తోనే సూసైడ్ సూసైడ్ కేసులు పెరిగిపోతున్నాయి. మరి ఒక పక్క జనాలు చచ్చిపోతుంటే ఇండియా గ్రోత్ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? సో వర్క్ బ్యాలెన్స్ అవ్వాలంటే పర్సనల్ లైఫ్ ఎప్పుడైతే బ్యాలెన్స్ అయిందో వర్క్ కూడా బ్యాలెన్స్ అయ్యి దాని మీద వచ్చే రిజల్ట్ కూడా బాగా వస్తుంది. సో ఈ చిన్న పాయింట్స్ ఎందుకు పట్టుకోరు వాళ్ళు? ఎందుకు పట్టుకోరంటే వాళ్ళకి వేల కోట్లలో ఆదాయం వస్తుంది కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి l and T chairman గారు సుబ్రహ్మణ్యం గారినే తీసుకోండి. ఆయన సంవత్సరానికి తీసుకున్న జీతం ఎంతో తెలుసా మీకు? అక్షరాల యాభై ఒక్క కోట్లు. Last year twenty twenty two twenty twenty త్రీలోనే యాభై ఒక్క కోట్లు జీతం కింద తీసుకున్నారంట.
ఆయన కంపెనీలో సగటు ఎంప్లాయీ జీతం ఎంతో తెలుసా? తొమ్మిది నుంచి పది లక్షలు. అంటే ఇప్పుడు మీరు సండే కాకపోతే ఎక్స్ట్రా డే అంటే వారానికి ఎనిమిది ఎనిమిది రోజులున్నా సరే మీరు వెళ్ళి వర్క్ చేసేస్తారు, ఎందుకంటే కోట్ల ఆదాయం వస్తుంది కాబట్టి. మరి అదే లెవెల్లోని మీరు ఎంప్లాయీస్కి మీ ఎంప్లాయీస్ కూడా మీరు జీతాలు అలా పెంచుతున్నారా? ఎక్కడ పెంచుతున్నారు? రష్యన్ అని వచ్చిందని వంప పెట్టుకొని ఒక మార్కెట్ని క్రియేట్ చేసి ఆ మార్కెట్లో నుంచే లాస్ట్ ఇయర్ బిఫోర్ లాస్ట్ ఇచ్చిన జీతాలు స్టార్టప్ స్టార్టప్స్కి ఇచ్చిన జీతాలు తగ్గించేసి తీసుకుంటున్నారు మీరు. ఇంకా మీరు ఎక్కడ జీతాలు పెంచుతారండి? సో మీకు కోట్లలో డబ్బులు వస్తాయి. కోట్లలో వచ్చినప్పుడు ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్స్ పాస్ చేస్తారు. ఇండియా గ్రోత్ అవ్వాలంటే కష్టపడాలి, మనుషుల్లా కాదు మెషిన్లా కష్టపడాలి అని. ఒకప్పుడు నారాయణమూర్తి గారు డెబ్బై గంటలంటే ఈయన ఇంకొక ఇరవై గంటలు ఎక్స్ట్రాకి వెళ్ళి తొంభై గంటలు పనిచేయాలంట. గౌతమే గౌతమ్ అదాని గారు అయితే ఇంకా మీరు ఇంట్లో ఎనిమిది గంటల కన్నా ఎక్కువ ఉంటే మీ భార్య మిమ్మల్ని వదిలి బయటకు పారిపోతుంది, అందుకే ఆఫీస్లోనే ఎక్కువ ఉండండి, ఇంట్లో భార్యల ముందు ఎక్కువ ఉండకండి, మిమ్మల్ని వదిలి పారిపోతారు అంటున్నారు. సో ఇంట్లో ఉండడం అంటే ఓన్లీ భార్యాభర్తలు కూర్చొని మాట్లాడుకోవడం, పిల్లలు తల్లి తండ్రి కొడుకులు కూర్చొని మాట్లాడుకోవడం, ఇది ఒకటే ఉంటుందా? వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించరా? వాళ్ళకి కష్ట సుఖాలు ఏమి ఉండవా? ఇంకా సంసారం గురించి ఏం ఆలోచించరా? హాస్పిటల్ పనులు ఉండవా? ఫ్యామిలీతో కలిసి బయటకు వెళ్ళడం అంటూ ఉంటుందా? ఒక ఫ్యామిలీ ఫంక్షన్స్కి వెళ్ళడం కానీ, ఒక చావు పుట్టుక మంచి చెడు అన్నీ వదిలేయాలన్నమాట. అన్నీ వదిలేసి గొడ్డుల్లా కష్టపడాలి వీళ్ళ కోసం. అలా అని మొత్తం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు కదా జీతాలు పెంచేస్తున్నారంటే జీతాలు పెంచేది ఏది ఉండదు. సో అవే జీతాలు అవే ఇవి. వాళ్ళ ప్రాఫిట్స్ ఎంతెంత వచ్చాయో ఓపెన్గా చెప్పి, సో మీరు ఎంత కష్టపడుతున్నారు కదా, మేము కూడా ఇంత కష్టపడుతున్నాం కదా, నేను ఎంత తీసుకుంటున్నాను, సో మీకు కూడా ఇంత పెంచుతున్నానని ఏ రోజైనా ఎవరైనా ఎక్కడైనా పెంచుతారా? పెంచరు. ఇంకొకటి ఏంటంటే వర్క్ విషయంలో ఒక ఎంప్లాయీ ఇంత ఎక్కువ కష్టపడుతున్నాడు అంటే ఆ ఎంప్లాయీతో కంపేర్ చేస్తారు, లేదంటే ఆ బాస్తో కంపేర్ చేసుకుంటారు. నేను కూడా ఇంత కష్టపడుతున్నాను కదా, మీరు కూడా ఇంత కష్టపడవచ్చు కదా, కష్టపడరు చెయ్యరు అని అంటారు. అలాంటప్పుడు నేను కూడా ఇంత డబ్బులు తీసుకుంటున్నాను కదా, మీకు కూడా ఇంత డబ్బులు ఇస్తాను కదా అని కంపేర్ చేసి చెప్తారా? చెప్పరు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ కంపెనీ గ్రోత్ కావాలి, కంపెనీ కోట్లలో ప్రాఫిట్ సంపాదించేయాలి, జీ వీళ్ళ జీతాలు మాత్రం పెంచరు. ఇంకొకటి దానికి దేశానికి దేశ అభివృద్ధి అని చెప్పి ఒక ట్యాగ్ లైన్ వేసేస్తారు. అంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే చైనా వాళ్ళంట, చైనా వాళ్ళు ఏదో చెప్పారంట, మేము మా చైనాలో తొంభై గంటలు పనిచేస్తాం, అందుకే చైనా గ్రోత్ ఎంత ఉంది, అమెరికాలోని ఫిఫ్టీ అవర్స్ పనిచేస్తారు, అందుకే అమెరికా గ్రోత్ తగ్గిపోయింది అని చెప్పి. సో గ్రోత్ అనేది ఓన్లీ వర్క్ మీద ఆధారపడి ఉండదు. గ్రోత్ కానీ లేదంటే ఒక ఒక వ్యక్తి యొక్క హెల్త్ కానీ, హెల్త్ మీద హెల్త్ బాగుంటే, ఒక వ్యక్తి హెల్త్ బాగుంటే అటు ఆఫీస్లో పని బాగా పనిచేయగలుగుతాడు. బాగా పనిచేసినప్పుడు వర్తి వర్తి రిజల్ట్ వస్తుంది. సో ఆ వ్యక్తి హెల్తీగా ఉండాలంటే అటు పర్సనల్ లైఫ్లోనూ ఇటు వర్క్ విషయంలోని బాగుంటేనే అక్కడ మంచి రిజల్ట్ వస్తుంది. సో ఈ విధంగా ఈ చిన్న లాజిక్ను వదిలేసి వర్క్ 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 చేసుకుంటూ ఉండండి. సండే పూట ఇంట్లో కూర్చొని ఏం చేస్తారు? భార్య మొహం చూసుకుంటూ అన్నేసి గంటలు కూర్చొని ఏం చేస్తారు? దాని బదులు ఆఫీసులకు వచ్చి వర్క్ చేయొచ్చు కదా. ఇండియా గ్రోత్ పెరుగుతుందంట. ఇండియా గ్రోత్ ఒక ఈ వీళ్ళ కంపెనీల గ్రోత్ ఒకటి పెరిగితే సరిపోదండి, అటు పర్సనల్ లైఫ్ బాగుండాలి. పర్సనల్ లైఫ్ బాగున్నప్పుడు వాళ్ళ వ్యక్తి వ్యక్తి వ్యక్తిగత జీవితాలు బాగున్నప్పుడు పిల్లల్ని బాగా పెంచుతారు. పిల్లల్ని బాగా పెంచినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ నుంచి కూడా మంచి రిజల్ట్ వస్తుంది. సో ఇవన్నీ వదిలేసి ఒకే యాంగిల్ నుంచి వాళ్ళ ప్రాఫిట్ల కోసం మనుషులు కాదు మర మర యంత్రాలు అంటే రోబోల్లా పనిచేయండి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అసలు వీళ్ళ మాటలకి వీళ్ళు అంటే వీళ్ళు డబ్బు డబ్బులు లక్షలు కోట్ లక్షల కోట్లలో వస్తున్న ప్రాఫిట్లు తప్ప ఇంకేం కనిపించట్లేదు. మానవత విలువలు అన్నీ వదిలేయండి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇంత పెద్ద పెద్ద గొప్ప గొప్ప వాళ్ళు ఎలా అయిపోయారు అసలు? ఇంత చిన్న లాజిక్లు మర్చిపోయి ఏం మాట్లాడుతున్నారు కూడా అర్థం కావట్లేదు. సో మీకేమనిపించిందో కామెంట్ చేసి చెప్పండి.